అందరికీ నమస్కారం అండి. Welcome to Educational Facts are Ultimate YouTube channel. మనం ప్రతి వారము ఈ లైవ్ స్ట్రీమ్ కండక్ట్ చేస్తున్నాము. అది రకరకాల సబ్జెక్టుల మీద, ఏదంటే నూతన సిలబస్ ఏదైతే మెన్షన్ చేసినారో వాటి గురించి. దీన్ని మనం కంటిన్యూగా సిలబస్నే వివరించుకుంటూ పోతున్నాము. వాటితో పాటు ప్రశ్న రూపంలో కూడా అడుగుతున్నాము. ఇప్పుడు లైవ్ స్ట్రీమ్ కండక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, మీకు ఈ యొక్క కొత్త సిలబస్ని కాస్త వివరణాత్మకంగా తెలియజేయడానికి. కాబట్టి దయచేసి అందరూ కూడా లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Yes, good evening sir. Sir good evening sir. ఇప్పుడిప్పుడు అందరూ కూడా లైవ్లోకి వస్తున్నారు. మనం ఈరోజు లైవ్ స్ట్రీమ్ కండక్ట్ చేసేటువంటిది ఏ సబ్జెక్ట్ అంటే ఒలింపిక్ మూమెంట్. ఒలింపిక్ మూమెంట్ అనేది ఇప్పుడు కొత్తగా చేర్చినటువంటి సిలబస్లో ఒక ప్రత్యేక భాగంగా ఉన్నది అయినప్పటికీ, వాస్తవంగా ఇది గతంలో హిస్టరీ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ లేదా principles of history and physical education దాంట్లో భాగంగా ఉండింది. అయితే ఇక్కడ కొత్తగా చేర్చినటువంటి ఈ యొక్క సిలబస్లో ఒక సపరేట్ భాగంగా దీన్ని పొందుపరిచినారు. కాబట్టి దీని గురించి మనం ఈరోజు డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఈ యొక్క డిస్కషన్లో యాజ్ యూజువల్గా మూడు భాగాలు ఉంటాయి. ఒక సబ్జెక్ట్ ఎంచుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్ గురించి కాస్త వివరించి, అందులో పాటు ఇక్కడ ఏం మెన్షన్ చేసినారు అనేటువంటి విషయాన్ని వివరణాత్మకంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీ ద్వారా ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏమైనా ఉంటే వాటికి సమాధానం చెప్పడం. సో దీన్ని మనము కంటిన్యూ చేద్దాం. ఓకే, ఇక్కడ ఏంటంటే ఒలింపిక్ మూమెంట్, ఒలింపిక్ ఉద్యమం. ఈ యొక్క ఒలింపిక్ ఉద్యమం అనేది ఏంటి అనే విషయానికి వస్తే, గతంలో జరిగినటువంటి విషయాలను మనం చరిత్ర అంటాం. కాబట్టి గతంలో ఈ సబ్జెక్టు చరిత్రలో, ఫిజికల్ ఎడ్యుకేషన్ చరిత్రలో ఉన్నటువంటిది. అయినప్పటికీ ఇప్పుడు నువ్వు కొత్తగా ఈ మెన్షన్ చేసినారు కాబట్టి ఈ యొక్క ఒలింపిక్ ఉద్యమం, ఈ ఉద్యమం అనేది ఎప్పుడు మొదలైంది, ఎవరు ప్రారంభించారు, దీని యొక్క లక్ష్యాలేంటి, ఇలాంటివి ఇందులో పొందుపరిచినటువంటి విషయాలు. వీటిని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ సిలబస్లో నుంచి ఎక్కువ శాతం ప్రశ్నలు రావడానికి, అదేవిధంగా గతంలో కూడా అడిగినటువంటి విషయాలు ఉన్నాయి. అది పురాతన ఒలింపిక్స్ అయితేనేమి, ఆధునిక ఒలింపిక్స్ అయితేనేమి. కాబట్టి ఈ సబ్జెక్టు కూడా ఖచ్చితంగా మనం ప్రాధాన్యతని ఇవ్వాల్సిన అవసరం ఉంది. రైట్, ఇప్పుడు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి సిలబస్ నుంచి చర్చించుకుందాం. Olympic movement, origin of Olympic movement, aims of Olympic movement. అంటే ఇక్కడ ఈ ఒలింపిక్ ఉద్యమం అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ప్రారంభానికి గల కారణాలేంటి, దానికి గల వ్యక్తులు ఎవరు, ఈ విషయాన్ని ఇక్కడ ఎయిమ్స్, లక్ష్యాలు, అదేవిధంగా ఒలింపిక్ మూమెంట్, ఈ యొక్క మూమెంట్ ఒలింపిక్ ఉద్యమం యొక్క లక్ష్యాలు లేదా ఆశయాలు. ఇందులో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకు క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉన్నది. సో ఇప్పుడు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఒలింపిక్ మూమెంట్లో అంతర్లీనంగా మూడు విషయాలు పొందుపరచబడి ఉంటాయి. ఒకటి ఐఓసి, ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ. రెండు ఐఎస్ఎఫ్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఫెడరేషన్స్. మూడు ఎన్ఓసి, నేషనల్ ఒలింపిక్ కమిటీస్. ఈ విషయాలని ఈ విధంగా దీనిల ద్వారా దీనిల మీద ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నది. The next, the early history of Olympic movement. గతంలో జరిగినటువంటి విషయాల గురించి ఎవరు ప్రస్తావించారు, ఏమేమి తెలియజేశారు అనేటువంటి ఒలింపిక్ ఉద్యమం మీద. And the significant stages in the development of the Olympic modern Olympic movement, modern Olympic movement, ఆధునిక ఒలింపిక్ ఉద్యమం. దీంట్లో ఎన్ని స్టేజెస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అవి ఎక్కడ ఏమిటి అనేటువంటి విషయాలకు వస్తాయి. దాంతోపాటు educational and cultural values of Olympic movement, విద్యతో కూడినటువంటి సాంస్కృతికమైనటువంటి విలువలతో కూడిన ఒలింపిక్ ఉద్యమం. దీనికి నాంది పలికిన వ్యక్తులు పియర్ డి కోబర్టిన్ అని అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనికి గల కారణాలు ఏంటి, దానికి మనం చర్చించాల్సిన అవసరం ఉంది. క్రీడల ద్వారా విద్యను అభ్యసించడం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి అనేటువంటి ఆలోచనతో గతంలో జరిగినటువంటి యొక్క పురాతనమైనటువంటి ఒలింపిక్ స్థానంలో నవీన ఒలింపిక్స్ను స్థాపించడానికి ఆయన పూనుకొని సఫలీకృతుడైనాడు. ఆ విధంగా ఆ అందుకల కృషి, దానిలో ఉన్నటువంటి విషయాలు ఇవి అంతర్లీనంగా ఉంటాయి. కాబట్టి బహుశా గత డిఎస్సిలో 2018లో కూడా ఫిజికల్ డైరెక్టర్ పోస్టుకి ఆర్థిక సహాయం అందించిన వారు ఎవరు అని చెప్పని ఈ యొక్క నవీన ఒలింపిక్స్కి సంబంధించి ప్రశ్న అనేది అడిగినటువంటి విషయం. Next, modern Olympic Games, significance of Olympic ideas. Yes, ఈ యొక్క ఒలింపిక్ గేమ్లో ఆలోచన తీరు, ఇందులో ఏమేమి మనకు తెలియజేశారు, వాళ్ళు దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారు అనేటువంటి విషయాల్ని ఇక్కడ మనకు సిలబస్లో మెన్షన్ చేసినారు. Olympic rings అనేటివి ఎంతమంది, ఎన్ని ఖండాలకు సంబంధించి ఎన్ని రంగులు ఉన్నాయి, ఏ విధంగా అమర్చబడి ఉంది, అవి ఏ రంగులు ఏ ఏ ఖండాన్ని సూచిస్తాయి, తర్వాత వాటికి గల ప్రత్యేకత ఏంటి, అందులో భారతదేశం యొక్క రిప్రజెంటేషన్ దేనికి సంబంధించింది, ఇలాంటివి ఒలింపిక్ రింగ్స్లో మనం చదువుకోవాల్సినటివి. Next, Olympic flag. Olympic flag పతాకం. ఈ యొక్క పతాకం అనేది సపరేట్గా ఒక ఆస్తి కలిగినటువంటిది, ఒలింపిక్ ఉద్యమంలో భాగం ఇది. Next, Olympic protocol for member countries. ఈ యొక్క ఒలింపిక్లో ఎన్ని దేశాలు అనుబంధం కలిగి ఉన్నాయి, వాటికి గల స్థానాలు ఏంటి, ఒక మనము నిర్వహించేటప్పుడు ఏ విధంగా వేటికి సంబంధించి దేనికి ప్రాధాన్యత కల్పిస్తాము, అదేవిధంగా ఓపెనింగ్ సెరమనీలో మార్చ్ ఫాస్ట్ విషయంలో కానీ ఇలాంటివన్నీ కూడా దీంట్లో ప్రోటోకాల్లో మనకు రావడానికి అవకాశం ఉన్నది. ఒలింపిక్ కోడ్ ఆఫ్ ఎథిక్స్ యొక్క విలువలతో కూడినటువంటి ఒలింపిక్ కోడ్, దాన్ని ఏ విధంగానని చెప్పనేసి ఆ విలువల గురించి ఉన్నాయి. Olympism in action, sports for all. Yes, Olympism action ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు, ఏవి ఏ ఏ క్రీడలకు సంబంధించి అనేటువంటివి దీనికి సంబంధించి. నెక్స్ట్, డిఫరెంట్ ఒలింపిక్ గేమ్స్, రకరకాల ఒలింపిక్ గేమ్స్ ఏంటివి. పారా ఒలింపిక్స్, ఎస్, దీంట్లో నుంచి అధిక శాతం మనకు గతంలో కూడా వచ్చాయి. అసలు పారా ఒలింపిక్స్ అంటే ఏంటి, అవి ఎప్పుడు ఉద్భవించాయి, ఏ కారణాల చేత వచ్చాయి, దానికి గల కారకులు ఎవరు, ఇలా రకరకాల ప్రశ్నలు అనేటివి, అది ఏ సంవత్సరంలో వచ్చాయి, దాన్ని నిర్వహించిన దేశం ఏది, అదేవిధంగా ఇప్పుడు నవీన ఒలింపిక్స్కు సంబంధించి పితామహుడు ఎవరు అని అంటే టక్కుని చెప్పగలుగుతాం. అదేవిధంగా ఈ పారా ఒలింపిక్స్కు సంబంధించి కూడా మనకు పితామహుడు ఉన్నారు. అలా ఎవరైనా ఎక్కడైనా కానీ ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటిది ఈ యొక్క పారా ఒలింపిక్స్ పితామహుడు ఎవరు అని చెప్పని అడిగితే లూడ్విగ్ గట్మన్. లూడ్విగ్ గట్మన్ అనే వ్యక్తి ఎవరు అనేటువంటి విషయాలు చదువుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ పారా ఒలింపిక్స్లో ఇది, దీంట్లో భారతదేశం యొక్క ప్రాధాన్యత ఏ విధంగా ఉన్నది, దానికి సంబంధించి భారతదేశంలో పారా ఒలింపిక్స్లో మొదటి పథకం ఎవరు సాధించారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ శాతము మనం చెప్పగలిగేది ఏదన్నా చేయగలిగేది ఉంది అని అంటే ఫస్ట్ ఎవరైతే ఏదైనా విజయం సాధించారో ఆ విజయాన్నే మనకు ప్రశ్న రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక హిస్టరీలో భాగం కాబట్టి. ఎవరు సాధించారు అని అంటే 1972వ సంవత్సరంలో first person of the para Olympic medalist ఎవరంటే Murlikant Petkar, 50 meters free style swimming. So ఈ విధంగా ఇలాంటి క్వశ్చన్స్ అనేటివి రైజ్ అవుతాయి. సో దానిలన్నింటినీ మనము చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పారా ఒలింపిక్స్కి నవీన ఒలింపిక్స్కి ఎటువంటి సంబంధం కలిగి ఉంది, అసలు ఏ సంవత్సరం దీనిని మనకు కండక్ట్ చేయడానికి అవకాశం కల్పడింది, సో దీనిని మరొక పేరుతో ఏమని పిలుస్తారు, దీన్ని ఇంకా బాగా చెప్పాలంటే రెండో ప్రపంచ యుద్ధం యొక్క వరంతో కూడినటువంటి క్రీడలు అని వీటికి ఒక పేరు. అంటే రెండో ప్రపంచ యుద్ధంలో గాయపడిన వ్యక్తులకు ఈ యొక్క చికిత్సలో భాగంగా వాళ్ళకి చికిత్స చేస్తూ దీనిని నిర్వహించడానికి అవకాశం కల్పించబడింది. సో ఈ పారా ఒలింపిక్స్ అనేటివి అంత గొప్ప ప్రాధాన్యత కలిగిండేటివి. సో దీనిని మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. Next summer Olympics. Summer Olympics గురించి ప్రత్యేకంగా దీంట్లో చెప్పాల్సింది ఏం పెద్దగా ఏం లేదు. ఎందుకంటే ఒలింపిక్స్ అనేది మనం చదువుకుంటున్నటువంటి సబ్జెక్టు. దాంట్లో మనకు నవీన ఒలింపిక్స్ అన్నా లేదా సమ్మర్ ఒలింపిక్స్ అన్నా స్టార్ట్ అయినది ఏ సంవత్సరం స్టార్ట్ అయింది, ఎవరు కృషి చేశారు, ఎక్కడ నిర్వహించదలుచుకున్నారు, తర్వాత ఎక్కడ నిర్వహించినారు, ఆ దేశం ఏంది, అక్కడ నిర్వహించిన యొక్క స్టేడియం యొక్క పేరేంటి, అదే అక్కడే ఎందుకు నిర్వహించారు, ఇలాంటి విషయాలు ఈ సమ్మర్ ఒలింపిక్స్. దాంతోపాటు ఈ సమ్మర్ ఒలింపిక్స్లో కూడా భారతదేశం నుంచి ప్రాధాన్యత వహించినటువంటి వ్యక్తులు, పతకాలు సాధించిన వ్యక్తులు, ఎందుకంటే చాలా అవసరమైనటువంటి ఈ సమ్మర్ ఒలింపిక్స్లో కూడా మొదటి మెడలిస్ట్ ఎవరు, ఏ సంవత్సరం, ఏ ఈవెంటు, దాంతోపాటు మహిళలు ఎప్పుడు పాల్గొన్నారు, అందులో కూడా భారతదేశం తరపు నుంచి మహిళలకు ఎప్పుడు వ్యక్తిగతమైనటువంటి పతకం సాధించారు. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ సమ్మర్ ఒలింపిక్స్లో చదువుకోవాలి. ఎందుకంటే ఈ సమ్మర్ ఒలింపిక్స్ అనేది కూడా వ్యాస్ట్ సిలబస్. ఎందుకంటే 1896 నుంచి 2024 వరకు చూడండి ఎన్ని కండక్ట్ చేశారు, ఎక్కడెక్కడ డైరెక్ట్ క్వశ్చన్సే వస్తాయి అన్నప్పటికి కూడా ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే number of years, number of events, number of venues, మరి ఇవన్నీ కూడా ఈ హిస్టరీ చదివిన వాళ్ళకి కాస్త వీటి మీద ఐడియా ఉంటుంది. సైన్స్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ చదివిన వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒకసారి బట్టి రెండుసార్లు చదివితే ఆటోమేటిక్గా అవి గుర్తుండిపోతాయి. Next winter Olympics. Winter Olympics, summer Olympics నిర్వహించినప్పుడు వింటర్ ఒలింపిక్స్ అనేటివి ఏ విషయంలో ఈ యొక్క ప్రస్తావన వచ్చింది, దాంతోపాటు అవి ఏ సంవత్సరం నిర్వహించారు, మొదటగా అక్కడ నిర్వహించినటువంటి దేశం ఏది లేదా ప్రాంతం ఏది, ఈ విషయాలు అన్నమాట. వీటిని గత డిఎస్సిలో కూడా చాలాసార్లు లేదా నెట్ సెట్లో కూడా అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. ఎప్పుడు నిర్వహించారు అనే దానికంటే ఎప్పటి నుండి విడదీసి నిర్వహించారు, ఏ దేశం నిర్వహించింది, ఆ సంవత్సరం ఏది, ఇలాంటివి. వింటర్ ఒలింపిక్స్ అసలు వాటి మధ్య పీరియడ్ ఏమని పిలుస్తాము, లేకపోతే ఒలింపియాడ్ అని అంటే అర్థం ఏంటి, ఇలాంటి విషయాలు ఈ యొక్క ఒలింపిక్ మూమెంట్ అనే సబ్జెక్ట్లో మనం తెలుసుకోవాల్సిన విషయాలు. Next youth Olympics. Youth Olympics, ఈ యూత్ ఒలింపిక్స్ అనేటివి తెర మీదకి తెచ్చారు. ఏ సంవత్సరం వచ్చింది? 2010లో నిర్వహించారు. ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది? దీనికి ఈ యూత్ ఒలింపిక్స్ అనేటివి నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి? అభివృద్ధి చెందిన దేశాల్లో స్థూలకాయత్వంతో బాలలు ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాటిని రూపుమాపడానికి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క యూత్ ఒలింపిక్ గేమ్స్, YOG అని పిలుస్తాం. వీటిని ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పాల్గొనాలి, ఆ పాల్గొనే వాళ్ళకి గల వయసు ఏంటి, ఇలాంటివి. ఇందులో ఏ దేశం మొదట నిర్వహించింది, ఏ ఏ ప్రాంతంలో నిర్వహించారు, ఇవే. ఇంకే ఈ ఒలింపిక్ గేమ్స్లో ఫస్ట్ మనకు ఎక్కువ శాతం ప్రశ్నలు రావడానికి కారణం ఏంటంటే వీటి మీదనే ప్రశ్నలు ఉంటాయి. దాంతోపాటు మనకు భారతదేశం ఇందులో ఎంతవరకు ప్రాముఖ్యత వహించింది, అందులో మనం కీర్తి ప్రతిష్టలు ఎంతవరకు సాధించాం, గోల్డ్ మెడలిస్టులు ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయాలు కూడా ఇందులో భాగంగా ఉంటాయి. Next, committees of Olympic Games international యొక్క కమిటీస్, ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ IOC యొక్క ఎటువంటి సంస్థ, దీంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారు, ఎగ్జిక్యూటివ్ బోర్డు అంటే ఏంటి, ఇలాంటి విషయాలు మనం చదువుకోవాలి. ఆ బోర్డులో తర్వాత వాళ్ళ పదవీ కాలం ఏంది, ఎంతమంది అధ్యక్షులు ఇప్పటి వరకు మనకు ఎన్నుకోబడినారు, ఆ తర్వాత తిరిగి ఎన్నుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు వారి పదవి ఉంటుంది, అలాంటి ఈ ప్రశ్నలు అనేటివి ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉన్నది. సో ఇది ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ. ఎస్, ఇప్పుడే మాట్లాడుతున్నాం. Olympic committee structure and functions. Yes, ఇప్పుడు వివరించినది స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్స్, నిర్మాణాత్మకం, ఏమేమి నిర్మాణం, ఏవేవి కలిగి ఉంటాయి, ఎలా, ఎక్కడ, ఇంకోటి దాని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ, ఆ ప్రధాన కార్యాలయం తర్వాత ఈ స్ట్రక్చర్లో ఏమేమి అధికారులు ఉంటారు, వారు ఎంతమంది మెంబర్స్ ఉంటారు అనేటువంటివి ఇది స్ట్రక్చర్. ఫంక్షన్స్ పనితీరు లేదా విధులు ఏమేమి నిర్వహిస్తాయి. సాధారణంగా ఐఓసి అనేది ప్రమోటింగ్ ఒలింపిక్ వాల్యూస్ అంటే ఒలింపిక్ యొక్క విలువలని ప్రచారం చేయడం, ఏమి ఎలాంటి ఈ క్రీడలకు సంబంధించి ఏంది అనేటువంటి విషయాన్ని మొదటగా తెలియజేస్తుంది. తర్వాత ఆర్గనైజింగ్ ఒలింపిక్ గేమ్స్, ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ అనేటివి నిర్వహిస్తుంది. ఈ ఒలింపిక్ క్రీడల్ని నిర్వహిస్తుంది. ఎందుకంటే ఏ దేశం నిర్వహించాలా, ఎలా, ఎంతమంది దీంట్లో పాల్గొనడానికి అవకాశం ఉంది, ఏ గేమ్స్ ఉన్నాయి అనేటువంటి విషయాల్ని ఇలా విధంగా ఆర్గనైజింగ్ నిర్వహణ బాధ్యతలన్నీ కూడా ఈ ఐఓసీనే తీసుకుంటుంది. దాని తర్వాత supporting countries of affiliated countries, ఏ ఏ దేశాలైతే ఈ యొక్క ఐఓసీలో మెంబర్స్గా పార్టిసిపేట్ చేస్తారో, పాల్గొనని అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళని ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంది. తర్వాత ఓనింగ్ ఒలింపిక్ గేమ్స్ సింబల్స్, యొక్క ఒలింపిక్ గేమ్స్కి సంబంధించినటువంటి సింబల్స్ ఏవైతే ఫ్లాగ్, మోటో, దాని తర్వాత రింగ్స్, ఈ విషయాల మీద సపరేట్గా ఒక ప్రత్యేకమైనటువంటి అధికారాన్ని కలిగి ఉంటుంది. వాటిని ఉపయోగించి వాటి ద్వారా అవి ఎక్కడ ఎవరు కూడా వ్యక్తిగతంగా కానీ వ్యాపారపరంగా కానీ ఉపయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబడదు. కాబట్టి ఆ విషయాన్ని దీని యొక్క విధుల్లో భాగంగా ఈ విధంగా దాని యొక్క స్ట్రక్చరు మరియు ఫంక్షన్స్లో మనం చదువుకోవాలి. నేషనల్ ఒలింపిక్ కమిటీస్, ఎన్ఓసి. ఈ యొక్క నేషనల్ ఒలింపిక్ కమిటీస్ అంటే ఏ ఏ దేశం అయితే ఒలింపిక్స్లో మనకు ప్రాతినిధ్యం వహిస్తాయో ఆ దేశాలకు సంబంధించి జాతీయ స్థాయిలో ఇవి ఈ వాటి యొక్క విధులు నిర్వహిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎంతమంది అథ్లెట్స్ని మనము ఈ దేశం నుంచి ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయాలా అనేటువంటి విషయాన్ని దీని యొక్క ఆధీనంలో ఉంటుంది. అది ఏ విధంగా ఎంతమందిని తీసుకెళ్ళాలి, ఎవరికి ఏ విధులు, ఎవరిని ఏ విధంగా మనము అనుసరించినటువంటి విషయాలు అనేటువంటి ప్రతిదీ కూడా ఈ యొక్క ఎన్ఓసిలో ఉంటుంది. Next, their roles in Olympic movement. Yes, ఈ దాంతో పాటు మనకు వాటి యొక్క ఒలింపిక్ మూమెంట్లో దాని యొక్క పాత్ర ఏంటి, అది ముందుగా ముఖ్యంగా అడుగుతానేది. మనకు ఒలింపిక్ మూమెంట్ అనేటువంటి సబ్జెక్ట్లో ఈ వీటి యొక్క నేషనల్ ఒలింపిక్ కమిటీస్ యొక్క పాత్ర ఏ విధంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనకు ఇక్కడ మెన్షన్ చేసినారు. ప్రతి దేశము కూడా ఒక నేషనల్ ఒలింపిక్ కమిటీ అనేటువంటి కలిగి సభ్యత్వంలో భాగంగా అక్కడ రిప్రజెంట్ చేస్తుంది. Next, Olympic Commission and their functions. ఈ యొక్క కమిషన్ ఉన్న కాదు. Olympic medal winners of India till to today. Yes, ఇది ఫైనల్గా Olympic medal winners of India till today. గతంలో ఎప్పటి నుండో నేటి వరకు ఎప్పుడైతే మొదటి మెడల్ సాధించారో అప్పటి నుంచి ఈ డేట్ వరకు కూడా till to date. మరి డేట్ టు డేట్ ఈ విధంగా మనకు ఏవైతే పథకాలు వచ్చినాయో, ఏ గేమ్స్లో అయితే ఇవి మనం భారతదేశం సాధించినటువంటి పథకాలు, అది అథ్లెటిక్స్లో ఈవెంట్లు అయితేనేమి, స్విమ్మింగ్లో అయితేనేమి, లేకపోతే రెజ్లింగ్లో అయితేనేమి, లేదా షూటింగ్లో అయితేనేమి, ఈ విధంగా ప్రతిదీ కూడా మనకు సాధించినటువంటి పథకాలని టిల్ డేట్ అని అనమాట. ఆ విధంగా ఇవి చదువుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి పథకాన్ని సాధించిన వ్యక్తి ఎవరు అని అడగడానికి అవకాశం ఉంది. మరి ఎవరు అది, ఆయనకి ఏ క్రీడ, ఇలాంటి క్వశ్చన్స్ మనకు రైజ్ అయ్యడానికి చాలా అవకాశం ఉంది. కారణం ఏంటంటే కేడి జాదవ్ అనే అతను ఈ యొక్క మెడల్ సంపాదించినాడు మనకు 1952లో. మరి ఆ విధంగా ఏ సంవత్సరము, ఏ క్రీడాంశము, ఏది ప్రత్యేకత, ఆ మెడల్ ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో భాగంగానే మనకు రావడానికి అవకాశం ఉన్నది. సో ఈ విషయాన్ని ఈ యొక్క ఒలింపిక్ మూమెంట్ అనేటువంటి దీంట్లో మెన్షన్ చేయబడినటువంటి విషయం. రైట్, ఇప్పుడుతో ఇది చిన్న సబ్జెక్టే అయినప్పటికీ కూడా మనకు ఎక్కువ శాతం ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్టు. దీన్ని బాగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సాధ్యమైనంత వరకు వీటిలో కూడా డైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ సిలబస్లో నుంచి వచ్చే ప్రతి ప్రశ్న కూడా డైరెక్ట్గానే అడగడానికి అవకాశం ఉంది. కాకపోతే వాటిని మనము చూడడము లేదా చదవడము ఎక్కడో ఏదో ఒక సిలబస్లో చూసి ఉండాలి. ఎందుకంటే అలా అడుగుతున్నారు కాబట్టే ఈ విషయాన్ని చెప్తున్నాం. రైట్, నేటికి ఈ యొక్క ఒలింపిక్ మూమెంట్ అనేటువంటి సబ్జెక్ట్ మీద మనము క్లియర్ చేసుకున్నాము. కాస్త వివరణాత్మకంగా తెలియజేస్తామని ఆశిస్తున్నాము. నెక్స్ట్, మీకు ఈ విషయాల పట్ల మీకు ఏదైనా కానీ ప్రశ్నల రూపంలో అడగదలుచుకుంటే అడగవచ్చు. Satish, good evening sir. Sir, good evening sir. Sir, మనము ఈ ఛానల్ ద్వారా ఏం తెలియజేస్తున్నాము, ఏం ఇస్తున్నాము అంటే, బహుశా కొంతమంది నన్ను అడిగినటువంటి విషయాలు వ్యక్తిగతంగా కొంతమంది అడిగారు. ఈ ప్రశ్నలు సమాధానాలే చెప్పకంటే మీరు కోచింగ్ కూడా ఇవ్వచ్చు. కోచింగ్ ఇచ్చే స్థితిలో లేమండి ఇప్పుడు, అందుకోసం అని చెప్పని ఏది ఏమైనా మీకు మా వంతు భాగంగా మాకు తెలిసిన విషయాన్ని మీతో పంచుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాల్ని మీకు తెలియజేయడంతో పాటు బహుశా గతంలో కొంతమంది కొన్ని డిఎస్సీలు రాయకోకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నటువంటి విషయాల్ని మనం ప్రస్తావిస్తున్నాం. ప్రతిదీ కూడా అది సబ్జెక్ట్ వైజ్ కావచ్చు, లేదా ఇంకా వేరేది ఏదైనా కావచ్చు. కాస్త మనం ఇంకా బాగా గమనిస్తే కమ్యూనిటీలో, మన యొక్క ఛానల్లో కమ్యూనిటీలోకి వెళ్తే general knowledge and current affairs, అదేవిధంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో కొన్ని ప్రశ్నలు అడగడం, గతంలో కొన్ని కొన్ని సబ్జెక్టులకి అది ఎస్జిటి వాళ్ళకైతేనేమి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమి అడిగినటువంటి ప్రశ్నల్ని ఆ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాం. వాటిని చూసి కొంతమంది సమాధానాలు చెప్తున్నారు. మరి దానివల్ల కూడా మనము మీకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పనే చేస్తున్నాం ఈ విషయాలని. కాబట్టి ఈ ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేము జస్ట్ ఒక చిన్న ప్రయత్నంతో ఈ ఛానల్ని తీసుకొచ్చాం. మరి అది ఈ రోజున దాదాపు 1900 మంది పైన సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇప్పటికీ అని అంటే, మేము కనీసం ఎక్కడ కూడా ఏ ప్రచారం లేదు, ఎవరికి తెలియజేసింది లేదు, జస్ట్ చూస్తూనే. కాబట్టి మీరు మీ ప్రోద్బలం ఉన్నంత వరకు ఇవి ఈ విధంగానే కొనసాగుతూనే ఉంటాయి. మనం తర్వాత కూడా వేరే సబ్జెక్ట్స్ విషయం కూడా ఖచ్చితంగా మనం తెలియజేసుకుంటాం. కాబట్టి ఈ విషయంలో మీకు ఏదన్నా కానీ మీకు ప్రశ్నల రూపంలో అడగదలుచుకుంటే అడగచ్చు. మనకెందుకంటే మనం ప్రతి వారము ఈ లైవ్ స్ట్రీమ్ కండక్ట్ చేస్తూనే ఉన్నాం. అవి సబ్జెక్ట్స్ వైజ్ కోసమే కావచ్చు, లేదా కొన్ని ప్రశ్నల రూపంలో మీ దగ్గర నుంచి వచ్చిన దానికి సమాధానం చెప్పడానికైతేనే. కాబట్టి మీరు ఏదైనా కానీ అడగదలుచుకుంటే అడగచ్చు అని అంటున్నాం. బహుశా చాలామంది మనం చెప్తున్నాం కానీ వాళ్ళకి ఇంకా ఒకటే వాళ్ళు అడిగే విషయం ఏంటంటే, మీరు ఆన్లైన్లో కోచింగ్ ఇవ్వగలుగుతారా లేకపోతే పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తారా అని చెప్పి అంటున్నారు. ఇవన్నీ ప్రొవైడ్ చేయడానికి బదులు మేము ఒకటే మీకు తెలియజేసుకునేది అంటే ఏంటంటే, మీరు ఏ బుక్ అయినా చదవండి, ఏ మెటీరియల్ అయినా ఫాలో కాండి, దాంతోపాటు మేము అడుగుతున్న ప్రశ్నలు మీకు సంతృప్తికరంగా ఉంటే వీటిని కూడా చూడండి, అంతే. నేటికి ఈ విషయాన్ని ఇలానే తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. రైట్, ఎవరికి ఎటువంటి ప్రశ్నలు లేనట్టున్నాయి ఈ విషయం మీద. ఇంక ఇక్కడితో ఈ యొక్క లైవ్ స్ట్రీమ్ ఏం చేయదలుచుకుంటున్నాం. బహుశా ఎవరైనా ఉంటే ప్రశ్న రూపంలో అడుగుతారు అని అనుకున్నాం, మరి అడగట్లేదు కాబట్టి గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అని చెప్పని మాత్రమే మనం చెప్పుకోవాలంటే ఇంత పెద్ద సమయాన్ని కేటాయించి అది మనకు ఈ సిలబస్ పరంగానే మాత్రమే ఏదైనా డిస్కషన్ చేయాలి, మిగతా విషయాల మీద పెద్దగా ఆసక్తి లేదండి. కాబట్టి దానికోసం అని చెప్పనే మీ బహుశా మీరు ఇచ్చినటువంటి కొన్ని వాటికి రిప్లేస్ ఇవ్వకపోయి ఉండొచ్చు. రాజురామ్ పూర్తి syllabus material sir. Yes sir, పూర్తి సిలబస్ మెటీరియల్ సార్. మెటీరియల్ అనేది మేము గత వారం కూడా తెలియజేసాం ఈ విషయం మీదనే. అది థియరాటికల్గా ఉండాలా లేదా మనకు మల్టిపుల్ చాయిస్లో ఉండాలా అనేటువంటిది దాని మీదనే మేము ఇంకా తర్జన భర్జనలో ఉన్నది. ఒకవేళ దాన్ని తయారు చేస్తే ఖచ్చితంగా తెలియజేస్తాం సార్. లేదు సార్, మా మార్కెట్లో దొరకడం లేదు సార్. మార్కెట్లో దొరకట్లేదు అనే విషయం వాస్తవమైందే. ఎందుకంటే ఇవి బీపీడీని బేస్ చేసుకొని ఆ సిలబస్ ఆధారంగా చేసినారు కాబట్టి బహుశా మీరు బీపీడీ సిలబస్ ఏదైతే ఉందో వాటి ప్రకారం మీరు మార్కెట్లో కాకుండా వేరే ఏదన్నా కానీ ఇంగ్లీష్ మెటీరియల్స్ అయితే ఎక్కడో తన దీనికి సంబంధించిన టాపిక్ ఉంటుంది, దాన్ని గ్యాదర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము అన్నీ సంపూర్ణంగా ఇవ్వాలి అంటే ఇవ్వరు. ఎందుకు లేదని అంటే ఇది కొత్త సిలబస్ కాబట్టి మరి సిలబస్ ఏది మెన్షన్ చేసినారనేది జస్ట్ అంతా 1 మంత్ కూడా క్లియర్ కావట్లేదు ఇప్పుడు వచ్చే సిలబస్. బహుశా కొత్త బుక్స్ ఏమైనా వస్తే వాటి ద్వారా రావచ్చు. సిటీ స్పోర్ట్స్ పూర్తి సిలబస్ మెటీరియల్ సార్. అవును సార్, దాని గురించి ఇప్పుడు అందరికీ తెలియజేస్తున్నది కూడా మనం పూర్తి సిలబస్ మెటీరియల్ అని అంటే సబ్జెక్ట్ వైజే కావాలి అని అంటే కనుక కాస్త టైం పడుతుంది. అందుకోసమనే ఖచ్చితంగా వస్తాయి అవి. మనం కానీ లేదా ఇంకా పెద్ద పెద్ద పిహెచ్డి హోల్డర్స్ వాళ్ళంతా కూడా వీటి మీద, ఎందుకంటే ఇప్పుడు సిలబస్ని బేస్ చేసుకొని మెటీరియల్ తయారు చేయాలంటే కాస్త టైం పడుతుంది కాబట్టి. నెక్స్ట్ ఓకే, ఎనీవే మొత్తానికి లైవ్లో పాల్గొన్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క లైవ్ స్ట్రీమ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you, thank you to all.